Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 16వ తారీఖు కర్ణాటక అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ దూడలు ఏ విధంగా అయితే ఉన్నాయో. మనకు ప్రజెంట్కి ఇక్కడ వాళ్ళు మనల్ని అయితే ఎంకరేజ్ అయితే చేయడం లేదు. ధరలు అడిగితే వాళ్ళు మనకి కన్నడ రాదు, వాళ్ళకి తెలుగు రాదు, మనకైతే అర్థం కావడం లేదు. ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే చూపెడతాను చూడండి. ఈ సంత వచ్చి నూలు సంత. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. దూడలు అయితే ఎక్కువైతే ఉన్నాయి చూడండి.
ಇಲ್ಲಿ ವ್ಯಾಪಾರ ಮಾಡೋರು ಬಿಡು ತುಲ್ಲು ದನಕಟ್ಟಿ ಇರ್ತೀಮ. ನಾನು ಮಾಡ್ತೀನಿ ಮರ ಸಾಹೇಬ್ರೆ, ನೀನು ಹೋಗಿ, ನಾನು ಮಾಡ್ತೀನಿ ಬರ್ರಿ ಸಾಹೇಬ್ರೆ, ನಾನು ಮಾಡ್ತೀನಿ ಬರ್ರಿ. ಇಲ್ಲಿ ಹೋಗಿ ಸಾಹೇಬ್ರೆ, ನಿನ್ನೆ ಅಂಟವಲ್ಲ ಹೇಳ್ರಿ ಸಾಹೇಬ್ರೆ.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మొత్తానికైతే మొత్తం దూడలు అయితే ఉన్నాయి.
ಅಲ್ಲೇ ನಡೀತಾವ ಬಿಡಪ್ಪ ಕರೆ.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
ಓ ಇನ್ನಿ ಇರ್ಫಾನ್ ಗಡಿ, ಇರ್ಫಾನ್ ಬರ್ಲಿ ಯಾರದ
మొత్తానికి వచ్చి మొత్తం దూడలే ఇక్కడ ఉండేది. చిన్న దూడలు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూసినారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఎవరైనా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మా ఛానల్ ఫాలో కాండి. మీకైతే ఎద్దులు కావాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి ఈ రెండు పళ్ళతోటి అయితే ఉన్నాయంట.
ಅದು ಹುಡ್ಸೈತಿ, ಇದು ಹುಡ್ಸೈತಿ ಬರಾಕಂತೈತಿ.
రెండు పళ్ళతోటి అయితే ఉన్న దూడలు ఇవి. చూడండి మేడం ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ సంతలో అయితే మన పరిచి మాదిరిగా అయితే ఉన్నాయి. చూడండి ఈ సింగల్ ఎద్దు అయితే ఏ విధంగా అయితే ఉందో చూస్తున్నారు కదా. ఈ సంతలో అయితే పరిచి మాదిరిగా ఇది ఏ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు దూడలు చూడండి. ఏ ఏ విధంగా అయితే ఏ ఏ లైన్లు అయితే ఉన్నాయో వరుసగా కట్టడం జరిగింది ఇక్కడ.
మొత్తానికి వచ్చి మొత్తం దూడలే ఇక్కడ ఉండేది. ఎద్దులు ఎక్కడో ఒకటి నూటికొకటి ఉన్నాయి. కానీ చూసినారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా దూడలే ఉన్నాయి. పరిస్థితి అంటే భారీ పరిస్థితి. చూడండి ఇవి ఎంత చిన్నగా ఉన్నాయి ఇవి అయితే. ఈ జెర్సీ మిక్స్ అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. సింగిల్ అయితే చూడండి, మంచి సైజుల్లో అయితే ఉంది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో. చూడండి ఇవి దూడలు ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సూపర్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా, నెంబర్ 1గా అయితే ఉన్నాయి. అలికేరే ఈ దూడలు. మనం ప్రజెంట్కి అయితే రేట్లు చెప్పేవాళ్ళు తెలియదు. ఇంతమందిలో మళ్ళీ ఓనర్ ఎవరు అనేది మనకైతే అర్థం కాదు. మనం ప్రజెంట్కి అయితే ధరలు తెలుసుకునేకైతే కష్టం ఉంది. ఎద్దులైతే చూపెడతాను చూడండి. మళ్ళీ దూడలు చూడండి, చూసినారు కదా ఏ విధంగా అయితే దూడలు అయితే ఉన్నాయో, మంచి కలర్లు అయితే ఉన్నాయో దూడలు ఇవి. చూసినాం ఫ్రెండ్స్ మళ్ళీ ఇంతకు ముందే ఇవి. ఇక్కడ ఈ లైన్లోకి వచ్చినాం వేరే లైన్లకి. ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. ఆ లాస్ట్లో అయితే నెంబర్ 1 ఉన్న దూడలు పూలారాలు అయితే వేసినారు. ఆ చివరిలో చూద్దాం.
ಗೌಡಂಕರ ಹೋಗ್ಯಲ್ಲ ನೀವು, ನೀನ್ ನೋಡಿದ್ರಲ್ಲ ಹೋಗ್ಯವನಿಲ್ವ?
ఇటు సైడ్ నెంబర్ 1 ఉన్న దూడలు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే పూలారాలు వేసినారు వీటికి. మళ్ళీ వేరే లైన్ ఇది చూసుకోవచ్చు. దీంట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో. అక్కడ సింగల్ ఎద్దు ఉంది, అది ఏ విధంగా అయితే ఉందో చూద్దాము. సింగల్ ఎద్దు నెంబర్ 1 అయితే ఉంది, చూసుకోవచ్చు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో సింగల్. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, సైజుల్లో ఉన్నాయో దూడలు ఇవి.
ಏ ಹೆಂಗಾದ್ರೂ ಹೋರಿ.
చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. భారీ సైజుల్లో దూడలు ఇవి. ఆల్రెడీ కొన్నారు ఇవి. చూసినారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. ఇలాంటి మార్కెట్లు ఎద్దులైతే మొత్తానికైతే అన్నీ అయితే చూపెట్టడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా చూసిన వాళ్ళు తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో శుక్రవారం తుమ్మల వీడియోతో కలుసుకుందాం. తుమ్మల బీడు వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్ మళ్ళీ.